గుంటూరులో క్యాన్సర్ చికిత్సకు అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఈ మేరకు ఆర్కా హాస్పిటల్ ఆధ్వర్యంలో టెక్నాలజీతో కూడిన పరికరాలు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇందులో భాగంగా స్కాల్ప్ కూలింగ్ టెక్నాలజీతో కూడిన పరికరాన్ని మంగళవారం ప్రారంభించారు. డాక్టర్ సుందరచారి ముఖ్య అతిథిగా హాజరై ఈ పరికరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పవన్ రాఘవరెడ్డి, డాక్టర్ మాకినేని హేమంత్, డాక్టర్ రాజు నాయుడు తదితరులు పాల్గొన్నారు. క్యాన్సర్ చికిత్సలో ఇప్పటి వరకు చేస్తున్న కీమోథెరపీ వల్ల జుట్టు రాలుతూ అనేక మంది ఆందోళనకు గురవుతున్నారని వారు వెల్లడించారు. ఈ టెక్నాలజీ అందుబాటులోకి రావడం వల్ల జుట్టు రాలే సమస్యకు పరిష్కారం లభిస్తుందన్నారు. ఇది మహిళలకు ఎంతో ప్రయోజనకరమైన అంశమని వైద్యులు తెలిపారు.
కొత్త మిషన్ ఇది ఇప్పుడు మనకి.
ఇప్పుడు ఏంటంటే రండి సార్, ముందుకు రండి sir. Sir sir right hand right hand right hand ఇచ్చేయండి సార్, పర్వాలా? ఇచ్చేయండి.
క్యాప్ దీనికి ఫిట్ అవుతుంది సార్. పేషెంట్ కీమోథెరపీ సెషన్ మీద అక్కడ ఉంటారు అనమాట. సో ఆ క్యాప్ బాగా టైట్ గా కరెక్ట్ గా ఫిట్ అవుతుంది అనమాట. సో దీని లోపల కూలెంట్ లిక్విడ్ ఉంటుంది సార్. ఆ కూలెంట్ లిక్విడ్ స్కాల్ప్ తోటి. అందరికీ ధన్యవాదాలు. ఆ, ఈరోజు ఆర్కా హాస్పిటల్లో ఒక ఆ, కొత్త టెక్నాలజీని మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో మన అందరికీ తెలుసు, కీమోథెరపీ మూలాన వచ్చే ఒక కామన్ సైడ్ ఎఫెక్ట్ జుట్టు రాలడం అనమాట. సో ఇది కొంతమందికి చాలా సింపుల్ విషయం అనిపించవచ్చు, కానీ చాలా మంది పేషెంట్స్ కి, ఎస్పెషల్లీ మహిళలకి ఇది చాలా ఒక డిప్రెషన్ కలుగ చేసే ఒక సైడ్ ఎఫెక్ట్ అనమాట. సో ఈ సైడ్ ఎఫెక్ట్ కి ఇంతకు ముందుకు మనకి ఏమి ప్రికాషన్ ఆపడానికి మనకి ఏమి మెథడ్స్ ఉండేవి కాదు. బట్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి స్కాల్ప్ కూలింగ్ టెక్నాలజీ అనే ఒక డివైస్ మనకి అందుబాటులోకి వచ్చింది అనమాట. సో దీని మూలాన ఏం జరుగుతుంది అంటే, కీమోథెరపీ జరిగేటప్పుడు కీమోథెరపీ మన స్కాల్ప్ కి, హెయిర్ ఫాలికల్స్ కి రీచ్ అవ్వకుండా స్కాల్ప్ కి టెంపరేచర్ తగ్గిస్తాం అనమాట ఈ కూలింగ్ డివైస్ తోటి. సో దాని మూలాన ఆ, మనం ఇచ్చే డ్రగ్స్ బట్టి, కీమోథెరపీని బట్టి ఈ హెయిర్ ఫాల్ అనేది ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ దాకా మనకి తగ్గడానికి అవకాశాలు ఉంటాయి అనమాట. సో మేము గర్వంగా చెప్పేది ఏంటంటే, మన స్టేట్ లో మొట్టమొదటిసారి ఈ టెక్నాలజీ మన హాస్పిటల్లో గుంటూరులో మనం అందుబాటులోకి తీసుకొచ్చా తీసుకొస్తున్నాం అనమాట.
అండ్ ఇది ఇది ఒక చాలా సేఫ్ ప్రొసీజర్ అండ్ మనకి అఫోర్డబుల్ కాస్ట్ లో మనం చేయడానికి అవకాశం ఉంటుంది. మొదటి సైకిల్ కీమోథెరపీ నుంచి పెట్టుకోవాల్సి ఉంటుందండి. సో స్టార్టింగ్ నుంచే ముందు జాగ్రత్తగా చేసుకోవాలి. ఆల్రెడీ హెయిర్ లాస్ అయిపోతే కొంచెం కష్టం. సో ఫస్ట్ సైకిల్ కాకపోతే అట్లీస్ట్ సెకండ్ సైకిల్ నుంచి, దాని తర్వాత కొంచెం ఆ, అంత యూజ్ ఉండకపోవచ్చు. సో మనం ఒకవేళ ఇది వాడాలని అనుకుంటే మొదటి సైకిల్ కీమోథెరపీ నుంచి పెట్టుకోవటం మంచిది.
ఇది ఒక ఆర్కా హాస్పిటల్. ఇది యాక్చువల్గా నాన్ కార్పొరేట్ క్యాన్సర్ హాస్పిటల్. ఇది ఈ నాన్ కార్పొరేట్ క్యాన్సర్ హాస్పిటల్ ఒక ప్రెస్టీజియస్గా ప్రజలకి ఎంత బాగా సేవలు అందించాలనే ఉద్దేశంతో చాలా క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి, కానీ మాకంటూ ఒక ప్రత్యేకంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇలాంటి వాల్యూ ఎడిషన్స్ మామూలుగా రొటీన్గా ఇచ్చే ట్రీట్మెంట్ కాకుండా భిన్నంగా ఇంకా బాగా క్వాలిటీగా ఉండేటట్లు చేయటానికి ఎలా చేయాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాము మేమంతా. సో అందులో భాగంగా కీమోథెరపీకి జుట్టు రాలటం అనే ప్రధాన సమస్యని ఎలా అధిగమించాలి, ఎందుకంటే దీంట్లో దీనివల్ల చాలా మంది లేడీస్ సైకలాజికల్ గా చాలా ఫీల్ అవుతూ ఉంటారు, బయటికి చెప్పుకోలేరు, ఫంక్షన్స్కి వెళ్ళలేరు, ఇటువంటి ఎన్నో ఆ, మానసికంగా కుంగిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక వరం లాంటిది. ఆ, ఈ స్టాటిస్టిక్స్ కూడా మనకి దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు మంచి రిజల్ట్స్ వస్తున్నాయని తెలుస్తున్నాయి. హై డోస్ వెరీ కొంతమందిలో మాత్రం కొద్దిగా తక్కువ ఉండొచ్చు కానీ బట్ ఎక్కువ శాతం ఇది బాగా నచ్చి ఆ, ఈ ప్రాంతంలో ఇది ఈ ఎక్కడా లేదు మన రాష్ట్రంలో. ఈ పర్టికులర్ మిషన్ అయితే ఎక్కడా లేదు మన రాష్ట్రంలో. ఇదే ప్రప్రథమంగా గుంటూరులో స్టార్ట్ చేయటం. ఈ ఇలాంటి దాన్ని డెఫినెట్ గా పేషెంట్స్ కి ప్రధానంగా పేషెంట్స్ కి ప్రాముఖ్యత ఇచ్చే డాక్టర్స్ లో ప్రముఖ డాక్టర్ అయిన సుందరాచారి గారి చేతనే దీన్ని ప్రారంభించాలని మేమందరం అనుకొని వారి చేత ప్రారంభించడం అనేది ఈ రోజు మేము గర్వకారణంగా భావిస్తున్నాం.
ఒక సుదినం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని ఒక టెక్నాలజీతో అది ఇవా స్కాల్ప్ కూలింగ్ సిస్టమ్ అనే మెషిన్ ఈరోజు మనం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది రాష్ట్రానికి గర్వకారణం, ముఖ్యంగా గుంటూరు ప్రజలకి నిజంగా గర్వకారణం. ఎందుకంటే మీకు తెలుసు, క్యాన్సర్ ఎలాంటి భయంకరమైన వ్యాధి. ముఖ్యంగా ఆ క్యాన్సర్ వ్యాధికి కీమోథెరపీ అనేది చాలా అవసరం. కీమోథెరపీ ఇచ్చిన దాదాపు నూటికి తొంభై మందికి హెయిర్ లాస్ అనేది మనం చూస్తూ ఉంటాం. అంతెందుకు, మా మరదలు టూ ఇయర్స్ క్రితం ఒక క్యాన్సర్తో బాధపడి కీమోథెరపీ తీసుకున్న తర్వాత పూర్తి హెయిర్ లాస్ వలన రెండు సంవత్సరాలు ఫంక్షన్స్ రాలేకపోయింది. ఎప్పుడు ఏడుస్తూ ఉండేది. అలాంటి కుంగుబాటుకు లోనవుతారు. మనిషికి కాస్మెటిక్ అపిరెన్స్ చాలా ఇంపార్టెంట్. సో అలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఆర్కా హాస్పిటల్ అధినేత పవన్ కుమార్ రెడ్డి గారు, తదితర మిత్రులు, మేనేజ్మెంట్ యాజమాన్యం అందరూ కూడా ఈ రోజున ఈ మెషిన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది అంత తక్కువ కాస్ట్ ఏం కాదు, ఇరవై లక్షలు ఖరీదుతో కూడుకున్న మిషన్. కానీ డాక్టర్ గారిని అడిగాను, మీరు ఎంత ఛార్జ్ చేస్తారని. అసలు దాని గురించి ఆలోచించలేదు సార్, చాలా నామినల్గా ఛార్జ్ చేద్దాం అనుకుంటున్నాను, కాంప్లిమెంటరీ చేద్దాం అనుకుంటున్నాను అన్నారండి. అది చాలా గొప్ప విషయం. నేను ఈ రోజున డాక్టర్ పవన్ కుమార్ రెడ్డి గారిని కానీ, మా గురువు గారు రాజుగారి గారిని కానీ, హేమంత్ గారిని అభినందిస్తున్నాను. ఇది గుంటూరు ప్రజలకి ఒక another feather in the cap అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇది రీసెర్చ్ టెక్నాలజీ, చాలా సింపుల్ టెక్నాలజీ, దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఏసీ లాంటిది, ఒక క్యాప్ పెడతారు, ఆ కూలెంట్ ని సరఫరా చేస్తారు, కూలింగ్ అవుద్ది, టెంపరేచర్ ట్వంటీ డిగ్రీస్ కంటే తగ్గుద్ది, అప్పుడు రక్త ప్రసరణ తగ్గుద్ది. రక్త ప్రసరణ తగ్గినప్పుడు ఆ ఫాలికల్స్ ఏదైతే ఉందో ఆ ఫాలికల్స్ ని ఆ, మామూలుగా డ్యామేజ్ అవ్వకుండా చేయటం వల్ల హెయిర్ లాస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇండివిజువల్స్ లో తగ్గుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ లో హెయిర్ గ్రోత్ కూడా ఉపయోగపడుతుంది అనేది మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఇది is not a simple technology, research orient technology. అన్ని చోట్ల అన్ని దేశాల్లో ఎంతో దీని మీద పరిశోధన చేసి ఇది ఈ మిషన్ ని తీసుకురావడం జరిగింది.